ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
మొట్టమొదట వరదరాజులరెడ్డి, వరదరాజులరెడ్డి కుమారుడు చెప్పిన మాట ఏంటంటే, నేను భూమిని స్వాహా చేస్తానని చెప్పినారు. ఒక 2 గంటల తర్వాత ఎంఆర్ ఆఫీస్కి పోయిన తర్వాత ఏం చెప్పినారంటే, భూమిని స్వాహా కాదు, దేవాదాయ శాఖ భూమిలో రోడ్డు వేసినాడు అన్నారు. మొత్తం మీద నేను రోడ్డు వేసినందుకు ధర్నానా, భూమిని స్వాహా చేసినందుకు ధర్నానా, భూమిని స్వాహా చేయబోతున్నందుకు ధర్నానా? మూడు మాటలు మార్చినాడు. అబ్బడేమో స్వాహా అన్నాడు, కొడుకేమో మేము స్వాహా చేయబోయేదాన్ని చెబితే ఆపినాడు అన్నాడు. మళ్ళా 2 గంటల తర్వాత అబ్బడేమో రోడ్డు వేసినాడు అన్నాడు. దీన్ని బట్టి ప్రజలకు ఏమర్థమైంది? దీన్ని బట్టి ప్రజలకు ఏమర్థమైంది? నా ప్రతిపక్షము విపరీతంగా నన్ను ద్వేషించే వరదరాజులరెడ్డి నేను భూమిని స్వాహా చేసినా అని చెప్పి 2 గంటల తర్వాత నిలకడగా ఆ మాట మీద నిలవలేకపోయినాడు అంటే అది ఎంత పచ్చి అబద్ధమో, అబద్ధాలను ఎంత ఘోరంగా తన స్వార్థానికి చెప్పుకుంటాడో సుస్పష్టమైంది. ఇప్పుడు నేను నిన్న చెప్పినా ఇప్పుడు సత్యము చెప్తానా, భూమిని స్వాహా చేయడం కాదు, భూమిని ప్రజల కోసం సౌకర్యం చేసిన. ఎస్, దేవాదాయ శాఖకు సంబంధించిన చెన్నకేశవస్వామి దేవాలయానికి సంబంధించిన భూమిలో మీరు గాలి వదిలేసి అపరిశుభ్రమైన వాతావరణం చేసి దోమలను, పందులను, పాములను నివాసం చేసి పక్కనే బడి ఉంటే, చిన్నపిల్లలు చదువుకుంటా ఉంటే ఆ పక్కన మలమూత్ర విసర్జన చేసి అనారోగ్యానికి, చికెన్ గున్యాకు, డెంగ్యూకు, విష జ్వరాలకు, పాము కాటుకు, మెదడు వ్యాధులకు పిల్లలు బలి కాకుండా ఉండేదానికోసం ఆ భూమిని శుభ్రం చేసిన, కంబగొట్టేపించిన, రాళ్ళెత్తేపించిన, మట్టి రోడ్డు, కచ్చా రోడ్డు ఏదైతే ఉందో 40-60 సంవత్సరాలుగా నడిచే ఆ రోడ్డు మీద నీళ్లు నిలబడకుండా ఉండడం కోసం ఆ డబ్బు 3 లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు వేయలే, తార్ రోడ్డు వేయలే, గ్రావెల్ వేసిన, సదును చేసి ప్రజలకు సౌకర్యం. 4 ఎకరాల భూమిలో నేను చేసింది 10 సెంట్ల స్థలాన్ని. 4 ఎకరాల చెన్నకేశవస్వామి దేవాలయంలో 10 సెంట్ల స్థలాన్ని మాత్రమే రోడ్డు సౌకర్యం చేసింది. దీన్ని బట్టి దాన్ని స్వాహ అంటారా, సౌకర్యం అంటారా?
నువ్వు ప్రభుత్వ నిబంధనల ప్రకారం దేవాదాయ శాఖ భూమిలో ఏ విధంగా నువ్వు రోడ్డు వేస్తావు, తప్పు కదా అని నన్ను ప్రశ్నిస్తే నేను అంగీకరిస్తా, తప్పే. స్వాహా చేసినావు కదా అంటే దుర్మార్గమైన ఆలోచనలు, పచ్చి అబద్ధాలు అంట. మరి నేను రోడ్డు వేసినందుకు నాది తప్పు అయితే జన నివాసాల మధ్య మీరు దేవాదాయ శాఖ వారు 4 ఎకరాల భూమిని వదిలేసి ప్రజల యొక్క అనారోగ్యానికి, అపరిశుభ్రమైన వాతావరణానికి మీరు కారణమై పొరపాటున మనుషులు మరణించేదానికి కారణభూతమైతే మీ మీద ఏ కేసు పెట్టాలా? 307 కేసులు పెట్టాలా? మీ మీద హత్యా ప్రయత్నం కేసులు పెట్టాలా? పొరపాటున పాము కరిచి ఎవరైనా మరణిస్తే, మెదడు వ్యాపి వ్యాధి వచ్చి పిల్లలు మరణిస్తే మీ మీద హత్యా కేసులు పెట్టాలా దేవాదాయ శాఖ మీద? ఇప్పటికైనా దేవాదాయ శాఖ కళ్ళు తెరిచి ఆ భూమిని ప్రతి సంవత్సరం శుభ్రంగా పెట్టుకోండి, నీళ్లు నిలబడకుండా చూడండి, ఎత్తు చేసుకోండి, చదును చేసుకోండి, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టుకోండి, పిల్లల ప్రాణాన్ని మీరు కాపాడండి. ఇప్పుడు చెప్తా ఉన్నా నేను, అక్కడ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదైనా అపరిశుభ్ర వాతావరణం వల్ల కారణభూతమైతే మీరే బాధ్యులవుతారు. ఏ భూమిని 25 సంవత్సరాల కిందట రామచంద్రారెడ్డి స్వయాన వరదరాజులరెడ్డి గారి కూతురు వివాహం చేసుకునే వ్యక్తి, ఘరానా దొంగ, ఘరానా మోసగాడు, ఆ భూమిని అమ్మే ప్రయత్నం చేసినాడు, అమ్మినాడు. చౌటపల్లి లక్ష్మీరెడ్డిని నమ్మకాన్ని పెట్టుకొని అమ్మే ప్రయత్నం చేసినారు. వీళ్ళ ముఖాలకు ఫ్లాట్లు కొన్ని డబ్బు కూడా ఇయ్యలే బాతుల సుబ్బరాయుడికి, రామచంద్రారెడ్డికి, మీరు మోసగాళ్ళని చెప్పి. చౌటపల్లి లక్ష్మీరెడ్డి పూచి ఉంటే ప్రజలు కొంటామన్నారు. కారణం, చౌటపల్లి లక్ష్మీరెడ్డి నమ్మకస్తుడు, చౌటపల్లి లక్ష్మీరెడ్డి నిజాయితీపరుడు, మాట చెప్తే డబ్బు తిరిగి చెల్లిస్తాడని ఒకే ఒక కారణం చేత దొరసానిపల్లి గ్రామానికి సంబంధించిన ప్రజలు ఆయన పూచీ పెట్టుకొని వీరు విక్రయించినారు. అది తర్వాత పత్రికలు రాసి అల్లరైతే ఆ భూమి మళ్ళీ వారి దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్నప్పుడు తిరిగి ఆ లెక్కలు ఇవ్వాల్సింటే వీళ్ళు డబ్బు కూడా సక్రమంగా కట్టకపోతే మీ ముఖాలకు పూచీపడిన లక్ష్మీరెడ్డి మీ తరఫున డబ్బు చెల్లించగలిగినాడు. దొరసానిపల్లిలో మీరు విక్రయించినటువంటి పత్రాలు మా దగ్గర ఉన్నాయి. దొరసానిపల్లి గ్రామంలో 100 మందితో నేను మీకు సాక్ష్యం చెప్పించగలుగుతా, ఈ భూమి అమ్మే ప్రయత్నం చేసినాడని రామచంద్రారెడ్డి. ఘరానా దొంగ రామచంద్రారెడ్డి, వరదరాజులరెడ్డి కుటుంబం భూ స్వాహా చేసేవాళ్ళు. ఒక వివాదాస్పదమైన భూమిని న్యాయం లేని వారి దగ్గర నుంచి ఒక్క రూపాయి విలువ చేసే వస్తువులు 10 పైసలు కొన్నారు. నేను అడుగుతానా వరదరాజుని, రూపాయి చేసిన వస్తువును 10 పైసలకు నీకు ఇచ్చినారంటే అది న్యాయమా అన్యాయమా? నువ్వు ఒక రాజకీయ నాయకుడి నుండి వివాదాస్పదమైన భూమిని కొనొచ్చునా? అది కూడా అన్యాయం వైపు ఉండేవాడిని కొనొచ్చునా? కొన్నావు, అన్యాయమైన వైపు ఉండే కొన్నావు. కొని న్యాయం ఉండేది బ్రాహ్మణోత్తముని దగ్గర పట్టాదారు. ఆ బ్రాహ్మణులతో రాజీ చేసుకునే ప్రయత్నం చేసుకున్నావు. నేను రాజీ పడను, కోర్టు ద్వారానే చూసుకుంటా అని చెప్పి చెప్పినాడు. పెట్రోల్ పోసి చంపేసినావు కాల్చి. సజీవ దహనం, సజీవ దహనం, బ్రాహ్మణుడు సజీవ దహనం ఆస్తి కోసం నువ్వు.
కేసు పెట్టినారు. కేసులో ముద్దాయిలు కాదు నీ వాళ్ళు, నీ మనుషులు కేసులో ముద్దాయిలు కాదా? నీ కొడుకు ప్రధానమైన ముద్దాయి కావాలా? ఆ రోజు నీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నీ కొడుకును ముద్దాయిగా తప్పించుకోగలిగినావు. బత్సల పుల్లయ్య కుమారుని ముద్దాయిగా తప్పించినావు. మిగతా వాళ్ళను అనామకులు నువ్వు కేసులో ముద్దాయిలు చేసినావు. ఆ స్థలం ఉండేది విజయవాడలో. దాని విలువ ఈ పొద్దు 200 కోట్ల రూపాయలు. 200 కోట్ల రూపాయలు. వివాదాస్పదమైన న్యాయం లేని వ్యక్తి దగ్గర నుంచి రూపాయి వస్తువును 10 పైసలు కొని, ఆ న్యాయం ఉండేవాడు బ్రాహ్మణుడు మీ మాట వినలేదని చెప్పి పెట్రోల్ పోసి సజీవ దహనం చేసి చంపి కేసులో ముద్దాయిలయ్యి 200 కోట్ల ఆస్తిని మీరు భాగాలు పంచుకొని ఇంకా నీ నోటికి మంచి మాటలు వస్తున్నాయా? న్యాయమైన మాటలు. నువ్వు నీతి పరుడివే, నీకు నీతి ఉందే?